Hi guys, welcome to one more mini vlog. ఇది వచ్చేసి నందమూరి గరువులో తీర్థం స్టార్ట్ అయింది కదా, సో ఆ తిరునాళ్ళ వ్లాగ్ అనమాట. అసలు కృష్ణుడి బొమ్మల స్టాల్స్ అయితే ఉన్నాయి, ఎంత ముద్దుగా ఉన్నాయంటే అసలు చాలా క్యూట్ అనమాట. మీ అందరికీ తెలుసు కదా నాకు కృష్ణుడు అంటే చాలా ఇష్టం అని చెప్పేసి. బట్ లాస్ట్ డే వెళ్ళి కొనుక్కుంటే కొంచెం తక్కువ ప్రైసెస్కి వస్తాయని చెప్పి అయితే నేను డ్రాప్ అయిపోయాను. అండ్ తీర్థం అంటేనే మనకి శనక్కాయలు కదా, సో ఇది లేకుండా నేనైతే ఉండనమాట. ఎప్పుడైనా ఫస్ట్ తీర్థంలో కొనుక్కునేది ఫస్ట్ అవే. అండ్ కొంతసేపు కనిపించిన ప్రతి స్టాల్ దగ్గర ఆగి కనిపించిన ఐటమ్స్ అన్నీ తినుకుంటూ తిరుగుతూ మస్తు ఎంజాయ్ చేసినాం మేమైతే. బాగా నచ్చింది నాకు కూడా. అండ్ స్మోకీ బిస్కెట్స్ ఉంటాయి కదా, నేను ట్రై చేయడం అయితే ఫస్ట్ టైం అన్నమాట. చూసాను కానీ ఎప్పుడూ ట్రై చేయలేదు. నోటికి ఏమైనా స్టిక్ అయిపోతుందేమో అని అయితే కొంచెం భయపడి భయపడి అయితే తిన్నాము. ఫైనల్గా అట్లా ఏం లేదు, టేస్ట్ అయితే కొంచెం బాగానే ఉంది కానీ టంగ్ మొత్తం కొంచెం డిస్టర్బ్ అయినట్టు అనిపించింది అనమాట. అండ్ ఇంకేమైనా ఎక్కాలి జైంట్ వీల్ కొలంబస్ అంటే నాకు చాలా భయం అమ్మ. అసలు చిన్నప్పుడు ఎక్కాను, ఇంకా లైఫ్లో ఎక్కొద్దని ఫిక్స్ అయిపోయాను. సో ఫైనల్గా వీళ్ళు ముగ్గురు అయితే వెళ్ళి ఎక్కారు. స్టార్టింగ్ బాగానే కొంచెం అరిచారు, తర్వాత ఇంకా అలవాటు అయిపోయినట్టుంది. స్పీడ్ పెంచు స్పీడ్ పెంచు అని అరుస్తూనే ఉంది ఇదైతే.